अब साढ़े बारह ही है, अपन ग्यारह बारह ही रहेंगे, पंद्रह कर दिया। ये नाम वो घरपट्टी जब तो शुरू करी ना हमारे नाम से ही कराई थी अपने दूसरों। अपन एक नाम तो कराई यार। हमने एकदम तो कराई। हमने तेरे नाम पकड़ा। हाँ।
పేరు కామెర రాజేశ్వర్, నా గ్రామము మొర్రిగూడెం, జన్ మండల్ జన్నారం, జిల్లా మంచిర్యాల. అను నేను జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలము కొల్వాయి గ్రామానికి చెందిన రామకిట్టు గంగాధర్ అనే వ్యక్తికి నీకు వీసాలు ఇస్తాను అని చెప్పేసి, నీకు అవుట్ ఆఫ్ తీసుకుంటాను వీసాలు ఇస్తానని చెప్పేసి నా దగ్గర ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు తీసుకొని ఇప్పుడు వస్తున్నాయి అప్పుడు వస్తున్నాయి అనుకుంటూ నన్ను చాలాసార్లు ఇంటి దగ్గర పిలిపించుకొని ఇస్తాను రా అనుకుంటూ చెప్పి నన్ను చాలా మాయమాటలు చెప్తూ మోసం చేసినాడు. అదేవిధంగా ఇక నీకు వచ్చేస్తున్నాయి వీసాలు అనుకుంటా నా దగ్గర నుంచి ఐదు దఫాలుగా తీసుకున్నాడు ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు. తిరిగి ఇప్పుడు వీసాలు వస్తలేవు, వెళ్తలేవు, నీ డబ్బులు నీకే ఇస్తానని చెప్పేసి రామకిట్టు గంగాధర్ అనే వ్యక్తి అన్నాడు నాతోటి. సరే డబ్బులైనా ఇస్తాడు కదా అని చెప్పేసి నేను వెళ్ళేసరికి ఇప్పుడు రా అప్పుడు రా అనుకుంటూ చాలాసార్లు నన్ను తింపుకున్నాడు. చివరికి నేను మళ్ళీ ఒకసారి పిలిపించి మరి నా డబ్బులు నాకు నీకు ముట్టినట్టు రాసి అంటే ఒక వైట్ పేపర్ మీద రాసి ఇచ్చిండు. నేను బాండ్ పేపర్ మీద రాసి అంటే ఇంతే సరిపోద్ది కదా, నేను ఒప్పుకుంటున్నాను కదా, నా ఇంటి దగ్గర నాకు ముట్టినాయి అని చెప్పి నా భార్యకి ఇచ్చినావు కదా, నేను రాసి ఇస్తున్నా కదా ఇస్తానని చెప్పి చాలా పలు అన్నాడు నాతోటి. చాలాసార్లు ఇస్తాను ఇస్తానని ఇవ్వలేదు. తీరా ఏడో తారీఖు రోజు నన్ను ఇస్తాను రా అని చెప్పేసి పిలిపించిండు. నేను వెళ్ళాను, ఇస్తాడు కావచ్చు అని చెప్పేసి నేను నా తోటి వాళ్ళని ఇద్దరు మూడు తీసుకొని వెళ్ళేసరికి నన్ను డైరెక్ట్ నీకు ఎక్కడిరా, నువ్వు ఎవడిరా, నువ్వు నాకు తెలియదు, వాళ్ళ భార్య కూడా నిన్నెవరు, నిన్ను నేను ఎప్పుడు చూడలేదు, నువ్వు ఇప్పుడే చూస్తున్నా నిన్ను అనుకుంటూ నన్ను చాలా కోపానికి వచ్చేసి నానా బూతులు తిట్టినారు. రామకృష్ణ గంగాధర అనే వ్యక్తి మాదిగ లాంజ కొడుక, నువ్వు ఊకుకేస్తున్నావు, నీ దగ్గర పైసలు ఏ ఇచ్చేది లేదు ఏం లేదు, ఏం పీక్కుంటావో పీక్కోరు అని చెప్పేసి నన్ను చాలా చిత్రహింసలు పెట్టి చాలా కొట్టిండు. పిడిగుద్దులు గుడ్డిండు ముఖం మీద, కడుపులో తన్నిండు. చాలా నొప్పుల బాధతో నేను దవాఖాన కూడా వెళ్ళాను. అయినా మళ్ళీ ఇంకొకసారి రావద్దురా, అందుకే నేను పిలిపించి కొడుతున్నాను రా అని చెప్పేసి నన్ను చాలా బూతులు తిట్టిండు. మా మాదిగ లాంజ కొడుకులారా, నేతకాని లాంజ కొడుకు అనుకుంటా తిట్టిండు, ఇంకోసారి రాకు రాకండి అని. నేను తిరిగి బీర్పూర్ స్టేషన్కు వెళ్ళాను. వెళ్ళేసరికి అక్కడ ఆ పిటిషను పెట్టుకునే సమయంలో ఇస్తానని వెళ్ళంగా ఏఎస్ఐ ఒక ఒప్పందం పత్రం రాసి మీరు కాంప్రమైజ్గా మాట్లాడుకోండి అని చెప్పేసి నాకు వేరే సలహా ఇచ్చిండు. ఇస్తే నేను ఒప్పుకోలేదు. సరే పర్వాలేదు మాట్లాడుకోండి కదా అని చెప్పేసి అనేసరికి సరే సరే అని చెప్పేసి నేను మాట్లాడుకుంటే అయినా కానీ వాళ్ళు వినలేదు. వినక నీకు డబ్బులు ఏం లేదు నువ్వు ఏమనిరా అని చెప్పేసి వాళ్ళతోటి అనుచరుడైన గంగాధర్తో అనుచరుడైన మన గాజర్ల రామకృష్ణ రామకృష్ణుడు రామచంద్రం అనే వ్యక్తి కూడా తనకు చాలా సపోర్ట్ ఇచ్చుకుంటూ నన్ను వేరే లాంగ్వేజ్ తోటి చాలా వల్గర్ లాంగ్వేజ్ తోటి తిట్టిండు. నాకు అది బాధ అనిపించి నేను తనపై అట్రాసిటీ కేసు పెట్టడానికి నేను సిద్ధమై నేను వచ్చాను జగిత్యాలకి. నేను జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసి కలెక్టర్ కూడా వినతి పత్రము అందజేయడం జరిగింది ఈ రోజున.
మన జగిత్యాల జిల్లాలోని కలెక్టరేట్లో మేము మా కులానికి సంబంధించినటువంటి జన్నారం మండల కేంద్రంలోని అన్నగారు కామెర రాజేశ్వర్ గారు గారిని బీర్పూర్ మండలానికి చెందిన తుంగూరు గ్రామానికి చెందిన అక్కడి గ్రామానికి చెందిన రామటి రామకిట్టు గంగాధర్ అనే వ్యక్తి రాజేశ్వర్ అన్నగారి దగ్గర ఐదు దఫాలుగా వీసాలు ఇప్పిస్తా, దుబాయ్ పంపిస్తా, ఫారిన్ పంపిస్తా అని చెప్పేసి ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు తీసుకొని రేపిస్తా మాపిస్తా అంటూ తిప్పించుకుంటూ చాలా ఇబ్బందులకు గురి చేస్తూ డబ్బులు ఇవ్వకుండా వీసాలు ఇవ్వకుండా మోసం చేసినాడు.
కామెరా రాజేష్ రామచంద్ర ఏడు లక్షలు ఏడు లక్షలు
కాబట్టి దీని విషయమై రాజేశ్వర్ గారు మరి అడగ ఇంటికి వెళ్ళి అడగగా ఒక పేపర్ రాసిచ్చి ఇస్తానంటూ వాయిదాలు పెట్టి నానా ఇబ్బందులకు గురి చేసి చివరికి ఒకరోజు పిలిపించి ఇస్తానని ఇవ్వకుండా వాళ్ళపై దా కారణంగా నానా బుద్ధులు తిడుతూ కులం పేరుతో తిడుతూ చాలా ఇబ్బందులకు గురి చేసిన చేశాడు.
కొట్టిండు కొట్టు
కాబట్టి ఈ విట్టి విషయమై అన్నగారు బీర్పూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోకుండా ఉన్నటువంటి సందర్భంలో ఈరోజు కలెక్ట్ జగిత్యాల జిల్లాలోని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది.
కొట్టు.
ఇట్లాంటి కార్యక్రమాలు మునుముందు జరగకుండా గట్టి చర్యలు తీసుకోవాల్సింది కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు జరిగితే, ఇట్లాంటి దళితులపై ఎలాంటి దాడులు జరిగితే దానిని తిప్పికొట్టడానికి మా సంఘం ఆధ్వర్యంలో ఎల్లవేళ అందుబాటులో ఉంటూ వాటిపై మేము యుద్ధం ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో మరి జిల్లా కలెక్టర్ గారిని కలిసి మరి మంచిర్యాల జిల్లా జన్నారం మండలం మర్రిగూడ గ్రామానికి చెందినటువంటి కామర రాజేశ్వర్ దగ్గర మరి జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలానికి చెందినటువంటి కొల్వాయి గ్రామస్తుడు రామకిట్టు గంగాధర్ మరి గతం నుండి గతంలో ఈ రాజేశ్వర్ దగ్గర ఐదు దఫాలుగా ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు తీసుకొని ఇరాకు ఇతర దేశాలకు పంపిస్తానని చెప్పేసి నెలకు రెండు లక్షల రూపాయలు ఉంటుంది, ఏడు లక్షల ముప్పై రూపాయలు ముప్పై వేలు కట్టాలని చెప్పేసి చెప్పడంతో మరి ఈ కామర రాజేశ్వర్ గారు అనేటువంటి వ్యక్తి మరి అతనికి ఏజెంట్కు అలా భార్యకు మరి ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు ఇచ్చినా తర్వాత వీసాలు వెళ్తలేవు, చాలా ప్రాబ్లం ఉంది కాబట్టి మరి మీ డబ్బులు నీకు ఇస్తా అని చెప్పేసి ఒక వైట్ పేపర్ మీద రాసి, నా మీద నమ్మకం ఉంది కదా, నీకు బాండ్లు ప్రామిస్ నోట్ ఎందుకు, నేను వైట్ పేపర్ రాసిస్తున్నా, నీకు నీకు నాకు వెళ్ళిన కొద్దీ నీకు ఇచ్చేస్తాను యాభై అని చెప్పేసి చెప్పి దప్పాలుగా ప్రతిరోజు వారం నెల రోజులు టైం పెట్టేసి పెట్టి పెట్టి తర్వాత గత నెల ఏడు తారీఖు నాడు పొద్దున్నే పిలిపించి, అరే లంజోడుక నువ్వు నువ్వు మాదిగ లంజోడుకో, నువ్వు నెతకం లంజకులు, మీకు సిగ్గు లజ్జరాదరా, నేను డబ్బులు ఇయ్యదని చెప్పేసి మీకు ఏదో వైట్ పేపర్ మీద రాసిచ్చిన, నువ్వు ఎందుకు వస్తున్నావురా, నువ్వు నా దగ్గర రావద్దని చెప్పేసి నిన్ను ఇలా తన్నడానికే పిలిపించిన అని చెప్పేసి తన్నుకుంటూ గుద్దుకుంటూ మరి కింద పడ్డా కూడా చెప్పు పట్టి కాళ్ళ పట్టి గుద్దుతూ గుద్దిందంటే ఎంత దరిద్రంగా దౌర్జన్యంగా ఉందో అర్థం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మేము తన్నుకుంటూ గుద్దుకుంటూ మరి కింద పడ్డా కూడా చెప్పు పట్టి కాళ్ళ పట్టి గుద్దుతూ గుద్దిందంటే ఎంత దరిద్రంగా దౌర్జన్యంగా ఉందో అర్థం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మేము ఒక మనవి చేస్తూ ఉన్నాం. ఇక్కడ జగిత్యాల జిల్లా కానీ కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఉమ్మడి జిల్లా పోలీస్ అధికారులకు విన్నవిస్తూ ఉన్నాం. అదేవిధంగా అధికారులు కూడా విన్నవిస్తూ ఉన్నాం. ఈ రోజు ఇక్కడ ఏమవుతుందా ఉంటుందంటే అమాయకులైనటువంటి దళిత గిరిజన బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళని అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని ఇరాక్ ఇజ్రాయెల్ పంపిస్తానని చెప్పేసి ఆరు లక్షల నుంచి పది ఇరవై లక్షల వరకు తీసుకొని అసలు ఏ దేశానికి పంపకుండా లక్షల కోట్ల కోట్లకు అధిపతులై మరి అటు రాజకీయ పార్టీలకు కనుసన్నల్లో తిరుగుతూ ఎమ్మెల్యేలతోని ఎంపీలతోని మాజీ ఎమ్మెల్యేలతోని ఎంపీలతో తిరుగుతూ అండదండాలు చూసుకొని ఈరోజు మరి లక్షల కోట్ల రూపాయలు దండుకుంటా ఉన్నారు, అమాయకుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. కాబట్టి అదేవిధంగా ఈ విధంగా జరుగుతుంది కాబట్టి ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ఏజెంట్ల మోసాన్ని అరికట్టాలని చెప్పేసి ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిచి సీరియస్ వార్నింగ్ చేయాలని చెప్పేసి చేస్తా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి కామయ్య రాజేశ్వరిని ఏ విధంగా అయితే కులం పేరుతో దూషిస్తూ చెప్పులతో కాళ్ళతో తన్నుతూ ఏవైతే కొట్టాడో, మరి డబ్బులు తీసుకొని మోసం చేశాడో అతని మీద ఈ రామకృష్ణ గంగాధర్ మీద మరి క్రిమినల్ కేసుతో పాటు అట్లాగనే ఏదైతే ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటుగా మరి ఈ మోసం చేసినటువంటి కుట్రపూరితమైనటువంటి ఏదైతే చేశాడో అతని మీద కేసు పెట్టి కఠినంగా శిక్షించాలి. నాన్ బెయిలబుల్ కేసు కింద అతని మీద అరెస్ట్ వారెంట్ చేసి వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా దండం పెట్టి జడ్జిలకు కూడా మేము ఒక విన్నవిస్తూ ఉన్నాం. ఇలాంటి చీడ పురుగులని ఇలాంటి చీడ పురుగులకు కూడా అసలు బెయిల్ లేకుండా ఆపాలి, వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఇలాంటి వ్యక్తులకు కూడా లాయర్లు కూడా ఎవరు కూడా సాయం చేయకూడదని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు మానవతా దృక్పథంతో ఒక మంచి మనసుతోని ఆలోచించి న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి ఒకవేళ గిట్ట ఈ కామెర రాజేశ్వరికి న్యాయం జరగకపోతే వంచిత్ బహుజన్ అఘాడి వివిఆర్ పార్టీ అంబేద్కర్ మనవడ ప్రకాష్ అంబేద్కర్ పార్టీ ఆధ్వర్యంలో Telangana S C S T B C minority విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో అదేవిధంగా నేతకాని ఎన్ఆర్పిఎస్ ఆధ్వర్యంలో కూడా మేము అన్ని దళిత గిరిజన బడుగు బలహీన వర్గాల మైనార్టీలు అందరినీ కలుపుకొని కూడా న్యాయం కొరకు పోరాడతామని చెప్పేసి ఈ ముందు ముందు ఈ పోరాటం అది ఉధృతం కాకముందు వాడిని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.